సో హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన ఛానల్లో Q&A episode అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో దీనికి సంబంధించి నేను మిమ్మల్ని అందరినీ కూడా ఏదైనా క్వశ్చన్స్ నన్ను అడగాలనుకున్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా సోషల్ మీడియాలో ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ట్విట్టర్లో అయితే కామెంట్ చేయమని చెప్పారు. సో చాలా మంది ఏంటంటే ఆ Q&A ఎపిసోడ్కి సంబంధించి వీడియో కిందే కామెంట్ ఎక్కువ చేశారు. సో దాంట్లో ఒకరు ఇద్దరు ఒకరు చేశారు. సో నెక్స్ట్ టైం నుంచి మీరు ఏదైనా నన్ను క్వశ్చన్స్ అడగాలంటే ఈ Q&A episode మనకి వీక్లీ 2 డేస్ అయితే మన ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాము. సో ఏదైనా క్వశ్చన్స్ అడగాలంటే మీరు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ సో ట్విట్టర్లో కానీ నేను వీక్లీ 2 టైమ్స్ అయితే నేను వీడియో అయితే ఒకటి పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కింద మీరు హ్యాష్ ట్యాగ్ yokshas కానీ హ్యాష్ ట్యాగ్ kaasaramrajesh కానీ అనేసి టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీరు ఏదైతే అడగాలనుకుంటున్నారో ఆ క్వశ్చన్ అడిగి టైప్ చేయండి. సో నేను ఖచ్చితంగా దానికి సంబంధించి ఇట్లా Q&A ఎపిసోడ్లో ఖచ్చితంగా మీకు అయితే నేను రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని క్వశ్చన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి ఈరోజు. చాలామంది ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే upstox giveaway. So upstox giveaway ఏమైంది అనేసి అడుగుతున్నారు చాలామంది. సో అది ఒకటి. ఇంకోటి లైవ్ ఎందుకు చేయడం లేదు, ఇంతకుముందు గతంలో మీరైతే ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు కదా, అది ఎందుకు చేయడం లేదు అనేది ఎక్కువగా నన్ను అడిగిన క్వశ్చన్స్ అయితే ఈ రెండు క్వశ్చన్స్ ఎక్కువ వచ్చాయి. సో రిమైనింగ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని క్వశ్చన్స్ చదివేసి ఆ వాటికి కూడా కంపల్సరీ అయితే నేను వీడియో అయితే రిప్లై ఇస్తాను. సో ముందు ముందు వాటికి కూడా రిప్లై ఇద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 2-3 కామెంట్స్ అయితే రెగ్యులర్ కామెంట్స్ కంప్లీట్ చేద్దాం. సో తర్వాత upstox గురించి కానీ లైవ్స్ గురించి కానీ కంప్లీట్ చేద్దాం. PM కిసాన్కి సంబంధించి pmkisanpending అనే ఉంది మాది. సో ఏంటి ప్రాబ్లం అనేసి అడుగుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్టయితే, సో pmkisan అనేది మీరు రీసెంట్గా అప్లై చేసుకోనున్నా, లేదంటే డాక్యుమెంట్స్ ఇంకా ఏదైనా సబ్మిట్ చేయకపోయినా, ఏదైనా అంటే మీరు అప్లై చేసుకో అంటారు. సో వాళ్ళకి ఏదైనా హోల్డ్ చేస్తుంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే హోల్డ్ చేస్తుంటారు. సో అలాంటివి హోల్డ్ చేసినవి మ్యాక్సిమం రిజెక్ట్ అవుతాయి. సో పెండింగ్ అనేది మాత్రం వస్తే ఖచ్చితంగా అప్రూవల్ అవుతాయండి. సో మీకు ఇంకా కొంచెం త్వరగా ఏదైనా కావాలంటే గ్రీవెన్సీ పెట్టండి. సో మనకి PM కిసాన్లో గ్రీవెన్సీ ఆప్షన్ వచ్చింది. లేదంటే మీరు అగ్రికల్చర్ ఆఫీస్ కానీ వెళ్ళారంటే ఖచ్చితంగా వస్తుంది. సో తొందరలో మీకు అక్కడ మీరు అప్లై చేసుకున్న టైం చూసుకోండి. ఎక్కువ నెలలు కానీ అయ్యిందంటే మీరు అప్లై చేసి 3 నెలలు 4 నెలలు పైన కానీ అంటే ఖచ్చితంగా మీరు ఒకసారి అగ్రికల్చర్ ఆఫీస్ కానీ కన్సల్ట్ అయ్యారంటే 100% మీ ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుందండి. వెళ్ళే ముందు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పాస్బుక్లు, పొలం సంబంధించి పాస్బుక్లు ఉంటాయి కదా, అవి తీసుకోవాలండి ఖచ్చితంగా. అవి తీసుకెళ్లారంటే అప్డేట్ చేయిస్తారు. ఓకేనా? ఒకవేళ ఇంకేమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మనం రెక్టిఫై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్టయితే టీటీడీ ఫ్రీ టికెట్స్ ఎక్కడ ఇస్తున్నారు? సో టికెట్స్ టీటీడీ రూల్స్ ఎలా ఉన్నాయి అనేది అడుగుతున్నారు. టీటీడీ ఏదో ముందులాగే ఉందండి, కోవిడ్ సంబంధించి అప్పటి నుంచి కూడా అలాగే చూస్తున్నారు. డైలీ లిమిట్ టికెట్స్ అయితే ఇస్తున్నారు. సో టికెట్స్ ముఖ్యంగా మనకి ఎక్కడ ఇస్తున్నారంటే భూదేవి కాంప్లెక్స్ అని ఉంటుంది. మీరు తిన్నగా తిరుపతికి వచ్చిన వాళ్ళు అలిపిరి మెట్ల మార్గం ఉంది కదా, సో అక్కడికి వెళ్ళిపోయారంటే భూదేవి కాంప్లెక్స్ అని ఎవరు అడిగినా కూడా అక్కడ ఇస్తున్నారు. విష్ణు నివాసం కూడా రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఇస్తున్నారండి. సో అది రూల్స్ అయితే మాత్రం అలాగే ఉన్నాయి, ముందులాగే ఇప్పుడు ఏం చేంజ్ చేయలేదు. సో ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, చిన్నపిల్లలకైతే అలో అయితే ఉంది. సో 10 సంవత్సరాల లోపల వాళ్ళకైతే టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. 10 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి మాత్రమే ఆధార్ తీసుకొని వెళ్ళాలి కంపల్సరీ. సో కొంతమంది క్వశ్చన్స్ కూడా అడిగారు, ఆధార్ కార్డు తీసుకెళ్ళాలా పిల్లలకి? మా పిల్లలకి 2 months, కొందరైతే 1 year 2 year అలా చెప్తున్నారు. సో మా పిల్లలకి ఆధార్ కార్డు ఇంకా మేము తీసుకోలేదు, మరి ఎలా అని అడుగుతున్నారు. 10 సంవత్సరాల లోపల ఉండే పిల్లలకి ఆధార్ కార్డు అవసరం లేదండి. పేరెంట్స్ కానీ గైడెన్స్ ద్వారా కానీ మీరైతే తీసుకొని వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, మీరు లైవ్ ఎందుకు చేయడం లేదు, మళ్ళీ ఫ్రీ సర్వీసులు ఎప్పటి నుంచి చేస్తున్నారు అని అడుగుతున్నారు. సో నేను ఫస్ట్లో అయితే మనం లాక్డౌన్ టైంలో అయితే నేను నా ఛానల్ని కొంచెం పుషప్ అయిందండి. సో ఎక్కువ లైవ్స్ అయితే చేశాను నేను. లైవ్స్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే లాక్డౌన్ పీరియడ్లో ఒక 2-3 ఛానల్స్ చూశాను నేను. అప్పుడైతే ఎక్కువ ఫోకస్ యూట్యూబ్ మీద పెట్టలేదు. సో 2-3 ఛానల్ నేను చూశాను, నా ఫ్రెండ్స్ అయితే లింక్ షేర్ చేశారు. ఏంటంటే బిజినెస్ టైప్ మీ సేవకు సంబంధించి బిజినెస్ చేస్తున్నారు. అంటే ఆన్లైన్లో సర్వీస్కి వచ్చి ఒక 10 రూపాయలు అంటే దాన్ని 100 రూపీస్గా చేయించుకొని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అట్లా ఏదో చెప్పి సో జాయిన్ చేయించుకొని 100 రూపీస్ అలా చేస్తున్నారు లాక్డౌన్ పీరియడ్లో. సో అప్పుడు ఎవరికి జాబ్స్ లేవు, ఏం లేవు, అందరూ ఇంట్లో ఉన్నారు, ఫుల్ స్ట్రిక్ట్గా ఉంది కదా రూల్స్ అప్పుడు. అలాంటి టైంలో సో చాలామంది ఈ యొక్క pmkisan credit card కోసం అప్లై చేస్తున్నారు. సో దానికి యాక్చువల్గా కట్ అయ్యేది ఏంటంటే మనకి 35 రూపీస్ చూపిస్తుంది, కానీ మనకి కమిషన్ మనకి రిటర్న్ వస్తుంది సిఎస్లో. మళ్ళీ మనకి యాక్చువల్గా కట్ అయ్యేది వచ్చి 12 రూపాయల చిల్లర అయితే కట్ అవుతుంది మనకి యాక్చువల్గా. ఆ 12 రూపాయల చిల్లరకి 100 రూపీస్ 150 రూపీస్ అయితే తీసుకుంటున్నారు అనేసి చాలా మందికి నేను అక్కడ చూసా. చాలామంది ఓకే మనం ఎందుకు చేయకూడదు, ఇది లైవ్ చేసి మనం ఫ్రీగా చేద్దాం అనేసి ఒక ఉద్దేశం. ఫస్ట్ ఫ్రీ అయితే నేను చేయలేదు. శివరామ్ గారు అనేసి ఒక ఆయన ఫస్ట్ నాకు సబ్స్క్రైబర్ అనమాట. నేను లైవ్ మీ సేవ సర్వీస్ అన్నీ ఆన్లైన్లో చేస్తున్నాను అని చెప్పి, అంటే ఫ్రీగా చేస్తాను చెప్పలేదు. ఫస్ట్ లైవ్ వచ్చి పెట్టాను, ఈకేవైసీ కోసం అడిగారు, 15 రూపాయలు దానికి కట్ అవుతుంది. సో చెప్పాను, ఆయన ఈకేవైసీ కంప్లీట్ చేసేసాను. చేసిన తర్వాత సో సార్ దీనికి 15 రూపాయలు అయితే కట్ అవుతుంది, సో మీరు ఈ నెంబర్ ఇస్తున్నాను, దీనికి ఫోన్పే చేయండి అని చెప్పాను. సో ఫోన్పే చేశారు. పెడితే ఆ లైవ్ చూసి చాలా అప్పుడే నాకు మానిటేషన్ కూడా అవ్వాలి నా ఛానల్. ఆ లైవ్ చూసాక అది ఎంతమంది షేర్ చేశారో ఏమో నాకు తెలియదు కానీ సో చాలా మందికి అయితే రీచ్ అయింది ఫుల్గా. నేనైతే నెంబర్స్ ఇచ్చాను అప్పుడు, నాది వాట్సాప్ నెంబరు మొబైల్ నెంబర్ ఇచ్చా. కాల్ సెంటర్ కన్నా ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. సో అప్పుడు చూసి అర్థమైంది ఓకే. కామెంట్స్ కూడా పెట్టారు, ఎందుకంటే నేను అక్కడ వేరే ఛానల్ చూస్తున్నాను కదా, ఆ ఛానల్లో ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఛానల్లో కామెంట్స్ పెడుతూ వచ్చారు. అప్పుడు చూసా ఓకే, సో చాలామంది దీన్ని ఇలా మాకు సఫర్ అవుతున్నారు, మనం ఎందుకు 10 రూపాయలు 20 రూపాయల కోసం ఎందుకు ఫ్రీగా చేద్దాం, ఎంతో డబ్బులు ఖర్చు పెడతాం కదా డైలీ అనేసి నేను ఫ్రీగా అయితే సర్వీస్ స్టార్ట్ చేశాను. సో చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది, బాగా వచ్చింది, ఫ్రీ సర్వీస్ చేస్తున్నాను. అలాగే లాక్డౌన్ కూడా కంప్లీట్ అయిపోయింది. లాక్డౌన్ కంప్లీట్ అయినా కూడా సర్వీస్ చేస్తూ వచ్చా. కంప్లీట్ నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇంచుమించు 2,60,000 పైన ఖర్చు పెట్టానండి, ఇంచుమించు 3 lakhs దాకా ఖర్చు పెట్టా సర్వీస్ కోసమే. సో నా దగ్గర మాట వరకు చెప్పేది కాదు, ప్రతి ఒక్క ఫైల్కి మనం ఏదైనా సర్వీస్ చేస్తే దానికి ఒక PDF file bills ఉంటాయి, అన్నీ నాకు ఇప్పుడు కూడా సేవ్లోనే ఉన్నాయి నా డాక్యుమెంట్స్ అన్నీ మొత్తం. సో లాక్డౌన్ కంప్లీట్ అయినా కూడా చేస్తూ వచ్చాను. సో మన సబ్స్క్రైబర్లు ఏంటంటే చూసి ఇలా ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం కదా, మళ్ళీ అప్స్టాక్ది ఒకటి giveaway పెట్టా. upstox గురించి కూడా చెప్తానండి, నెక్స్ట్ చెప్తాను. giveaway పెట్టాను, 12 లక్షల రూపాయలు ఇస్తున్నాను అనేసి. సో మన సబ్స్క్రైబరు రాధికా గారు అనుకుంటారు, రాధికా గారు వెళ్ళండి. సో ఆమె చూసి నాకు మెసేజ్ చేసింది, కామెంట్ చేసింది, ఇలా మా పాపకు బాగాలేదండి, కొంచెం ఏమైనా మీరు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా అని పెట్టింది. సో నాకు నేను నెంబర్ ఇచ్చాను, పర్సనల్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేయమని చెప్పా. సో నాకు కాల్ చేశారు వాళ్ళు. కాల్ చేసి ఇలా చెప్పారు, మా పాపకి ఏదో బ్రెయిన్లో ఏదో కొంచెం ప్రాబ్లం ఉంది, కొంచెం ఆపరేషన్కి ఇప్పటికే 20 lakhs పైన అయింది, మా సిస్టర్ ఒక ఆమె యూఎస్లో ఉన్నారు, అంటే సిస్టర్ కాదు పక్కింటి వాళ్ళంట, చిన్నప్పటి నుంచి ఉండడం వల్ల అలా మాట్లాడుకోవడం వల్ల వాళ్ళు ఏదో కొంచెం హెల్ప్ చేశారంటే తర్వాత పాపకి ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది. నేను చెప్పాను చాలా మంది సీఎం రిలీఫ్ ఫండ్కి వీళ్ళు కూడా పెట్టండి అంటే పెడుతున్నారండి, కానీ కొన్ని పాప ఖర్చులకు గాను ఇట్లా హాస్పిటల్ మెడిసిన్ వీటికి గాను కావాలని బాధపడుతూ అడిగే ముందుకి. సో నేనేం చేశాను, నా దగ్గర ఉన్న అమౌంట్ నేను మ్యూచువల్ ఫండ్స్లో కొంచెం అమౌంట్ అంతా ఉండింది. సో అన్ని తీసుకున్నాను నేను. అది కూడా ఎందుకంటే చాలా మేజర్ అమౌంట్ కదా, మనం మన సబ్స్క్రైబర్ని అడదాము, ఎందుకంటే చాలా మంది నాకు సపోర్ట్ ఉన్నారు. అప్పుడు ఫుల్గా నేను ఏదైనా వీడియో పెట్టానంటే ఫుల్గా కామెంట్స్ రావడం బాగా వస్తున్నాయి, సర్వీసులు నేను చేశానంటే ఫ్రీ సర్వీస్ పెట్టానంటే ఎంతమంది అంటే అంతమంది సర్వీస్ చేసుకుంటారు. సో సపోర్ట్ బాగుంది కదా, మన వాళ్ళని అడగదాం అనేసి ఒక వీడియో చేశారు. ఈ పాపకి హెల్ప్ చేయండి అనేసి వాళ్ళ అకౌంట్ నెంబర్ అన్ని పెట్టి హెల్ప్ చేయండి అంటే ఆ వీడియోకి జస్ట్ 300 వ్యూస్ ఏమో వచ్చాయి. ఎవరు రెస్పాన్స్ కాల. రెగ్యులర్గా నాతో టచ్లో ఉండే వాళ్ళు కూడా నేను వాట్సాప్లో కూడా షేర్ చేశా, ఆ మెసేజ్ చూశారు కానీ సైలెంట్ అయిపోయారు. వాట్సాప్ కొంతమందికి నా పర్సనల్ నెంబర్స్ కూడా ఇచ్చాను. వాళ్ళు ఏంటంటే ఫ్రీగా సర్వీసులు చేసుకున్నప్పుడు మాత్రం బాగా రెస్పాన్స్ బాగుంటారు. సో తర్వాత నేను ఒక చిన్న పాపకి మీరు కనీసం ఒక్క రూపాయి హెల్ప్ చేసిన మన వాళ్ళు కనీసం ఒక్క రూపాయి అయినా 100 మంది అయితే 100 రూపాయలు ఏంటుంది కదా. సో అలా అనేసి నేను అందరినీ రిక్వెస్ట్ చేశా. కొంతమంది చేశారండి, ఇంచుమించు 16,000 దాకా నాకైతే పంపించారు వాళ్ళు. సో నేను వాళ్ళకి పంపించా, అది వాళ్ళకి ఏమాత్రం సరిపోదు. సో నేను కొంచెం అమౌంట్ నాకు అప్స్టాక్లో ఒక 90,000 దాకా వచ్చింది. సో అది కొంచెం కట్ అయిపోతూ వెళ్ళిపోయిందండి, మళ్ళీ ఒక 60,000 దాకా వెళ్ళింది ఆ అమౌంట్. ప్లస్ వచ్చి నేను మ్యూచువల్ ఫండ్స్లో అవి పెట్టుకున్న అమౌంట్ ఇవన్నీ కలిపి కూడా వాళ్ళకి నేను ఇవ్వడమే జరిగింది. సో అలా చూసి కొంచెం నాకు అప్పుడు బాధేసింది, నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టి మన వాళ్ళ కోసం సపోర్ట్ ఉంటుంది కదా, మన వాళ్ళ కోసం సర్వీస్ ఇన్ని చేస్తే, ఫ్రీగా సర్వీసులు చేస్తే కనీసం ఒక పాపకు బాగాలేదు, ఒక 10 రూపాయలు మనం ఎంతో కష్టపడుతుంటాం కదండి, రోజు బయట పోయి పానీపూర్లు ఇవి ఇవి తింటే ఎంతో ఖర్చు వేస్ట్ అవుతుంది. ఒక 10 రూపాయలు మంది కాదనుకు పంపించుకొని ఉంటే ఎంత బాగున్నావు. సో మనం ఏం ఇది చేయకపోయినా కనీసం మన సపోర్ట్ అని ఉంటుంది కదా అనేసి అనుకున్నా. ఒక్కరు కూడా రెస్పాన్స్ గల ఒక 15 మంది ఎంతో రెస్పాన్స్ అయ్యారు. సో వాళ్ళకి వన్స్ ఆఫ్ ఆల్ మళ్ళీ thank you చెప్తున్నా. సో అందుకనేసి నాకు నచ్చక ఎందుకు మనం ఫ్రీ సర్వీస్ చేసి మనం డబ్బు ఖర్చు పెట్టి, ఒకరైతే ఒకరు చెప్తాను, పేరు చెప్పను, మన సబ్స్క్రైబర్ అతను కూడా ఇప్పుడు కూడా చూస్తూ ఉంటాడు నాకు తెలిసి. ప్రొఫైల్ ఫోటో పెట్టుకున్నాడు వాట్సాప్లో, మంచి రిచ్గా పెట్టుకున్నాడు. ఒక సర్వీస్ కావాలి బ్రదర్, దానికి ఖర్చు అయ్యే సర్వీస్ ఎంత జస్ట్ ఒక 100 రూపీస్ లోపలేది, సర్వీస్ కావాలి నాకు చేయాలి అని చెప్పారు. చేస్తాను సార్, ఇలా మైక్ పలానా వాళ్ళకి హెల్ప్ కావాలి, మీరు వాళ్ళకి చేయండి, వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను చేయండి అంటే, ఏం బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావా, మళ్ళీ సైడ్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారా, మళ్ళీ ఫ్రీ సర్వీస్ ఎందుకు పెట్టావు నువ్వు, అది ఇది అని మాట్లాడు. సో ఇది సార్ పరిస్థితి, నేను ఫ్రీ సర్వీస్ చేస్తాను, నేను చేయను అని చెప్పడంలే. ఆయన ఏంది బాగా రిచ్కున్నాడు, ఆయన 10 రూపాయలు 20 రూపాయల కోసం అంత కకృతి పడిన అతనికి నేను ఎందుకు చేయాలి, సో ఓకే నేను చేయను అని చెప్పాట. మళ్ళీ అతను నాకు కామెంట్ పెట్టాడంటే, నీ గురించి నేను పబ్లిసిటీ చేస్తాను, నువ్వు ఫ్రీ సర్వీస్ చేస్తా అని చెప్పేసి జనాలు అట్లా మోసం చేస్తున్నావు కదా, సో డబ్బులు తీసుకొని చేస్తున్నావా అది ఇది ఇది అని మాట్లాడారు. నేను డబ్బులు తీసుకుని ఎవరికి ఈ రోజు కూడా చెప్తున్నా, ఒక్క దగ్గర నేను ఒక పైసా తీసుకున్నట్టుగా ఎవరికి నిరూపించండి, ఒక్క రూపాయి కూడా నేను ఎవరికి తీసుకోవాలి, నేను నా సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఇంత సర్వీస్ చేశాను. ఇంకొకరు ఏమంటారు, నీ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేయమంటావా, మాకు సర్వీస్ చేస్తావా, ఇలా బెదిరింపులు ఇవన్నీ చూసి చూసి విసుగు వచ్చేసింది. అందుకనే నేను లైవ్ చేయడం మానేసా. సో ఫ్రీ సర్వీస్ చేయడం మానేసా. చాలామంది మళ్ళీ కాల్ మీ 4 యాప్ ద్వారా కూడా కాల్ చేసి అడిగారు. సో ఒకరికి ఇద్దరికైతే మనకి టచ్లో లేని వాళ్ళకి వాళ్ళకైతే నేను చేసాను మళ్ళీ కూడా. నేను మళ్ళీ అందుకే నాకు దాని మీద ఇంట్రెస్ట్ చూపలేదండి, లైవ్స్ మీద కానీ ఫ్రీ సర్వీస్ మీద కానీ. అందుకనే మళ్ళీ చెప్తున్నా. సో చాలా మంది అడుగుతున్నారు ఎందుకు లైవ్ చేయలేదంటే ఇదే కారణం. నేను ఫ్రీగా మన సర్వీస్ చేసినా కూడా ఏం ప్రయోజనం, నాకు ప్రయోజనం చూసుకోవడం నేను. సో నాకే ప్రయోజనం చూసుకోవాలనుకుంటే సో ఛానల్ గ్రో, చాలా మంది అది కూడా అడుగుతారు. ఇంకో క్వశ్చన్ అడిగారు, నీ ఛానల్ గ్రో కోసం నువ్వు చేసావు కానీ ఫ్రీగా జనాల కోసం ఇదే నువ్వు చేయలేవు కదా, నీ ఛానల్లో మెంబర్స్ పెంచుకునే దానికోసం చేసావు అంటే, నేను ఇంకోటి చెప్తాను, నా ఛానల్ అప్పటికి 10,000 లోపల కూడా సబ్స్క్రైబర్ లేరు. నాకు అప్పుడు మానిటేషన్ కూడా ఎనేబుల్ కాలేదు నా ఛానల్కి. నేను అప్పటికే లక్షలు ఖర్చు పెట్టా. అదే డబ్బు నేను యూట్యూబ్ ప్రమోషన్ ఒక వీడియో మంచి వీడియో చేసి యూట్యూబ్ ప్రమోషన్ పెడితే ఆ 3 లక్షలు నేను ప్రమోషన్ పెట్టుంటే 10 లక్షల సబ్స్క్రైబర్ పైన వచ్చి నెలకి 1 లక్ష రూపాయలు సంపాదించుకుంటా నేను అనుకోని ఉంటే. ఇంకోటి చెప్తా, నా ఛానల్ ఇంకొక ఛానల్ ఉంది, ఇదే కాదు ఇంకొక ఛానల్ ఉంది. సో దాంట్లో నా ఫేస్ చూపి ఓన్లీ నా వాయిస్. సో నేను నమ్మే సాయిబాబా గురించి కానీ స్వామి వివేకానందకి సంబంధించి వాళ్ళు చెప్పిన బుక్ ఉంది, ఆ బుక్ తీసుకొని దాంట్లో ఉండే మాటలు కొన్ని వీడియోస్ చెప్తూ ఉంటా. సో మంచి పాపులర్ అయింది. నేను ఛానల్ నేమ్ రివీల్ చేయనులేండి, ఎందుకంటే దానికి ఒక 60,000 పైన ఉన్నారు సబ్స్క్రైబర్లు, మంచిగా ఉంది. సో ఇన్కమ్ వచ్చి ఒక రేంజ్లో వస్తుంది నాకు దాంట్లో. సో జస్ట్ నా ఫేస్ చూపిన వాయిస్ ఇస్తూ కొన్ని ఫొటోస్ వేసి చూస్తుంటా, అలా ఇన్కమ్ సంపాదించుకుంటాం కదా. దీనికి ఫ్రీగా చేయాల్సిన అవసరం నాకేం లేదు కదా. సో అది దానివల్ల అండి, ఇంకేం లేదు. అందుకే నేను సర్వీస్ చేయడం నచ్చలేదు. అందరూ ఎలా ఉంటారని మాత్రం అనలేదు నేను, ఒకరిద్దరు గురించి చెప్తున్నా. అలా మాకు చేశారు, పాపకు, ఒక చిన్న పాపకి అదే మన ఫ్యామిలీలో జరిగితే రేపు ఎప్పుడైనా మీరు నన్ను కన్సల్ట్ అయ్యి హెల్ప్ చేయమని అడిగితే సో ఎవరైనా చేస్తారా? అందుకే మనము లక్షలు లక్షలు ఏం డొనేషన్ చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర కనీసం మన దాంట్లో ఒక్క రూపాయి వేసినా కూడా సో హెల్ప్ మనం చేసినట్టే కదా. సో అది నేను ఊహించాను, మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేశా. సో ఆ రోజు నాకు రాకపోవడం వల్ల నేను లైవ్స్ కానీ ఈ ఫ్రీ సర్వీస్ కానీ స్టాప్ చేసేసాను. ఇదే డబ్బు నేను ఇప్పుడు కూడా అప్పుడు కూడా చెప్పాను, నేను దీనికి వచ్చేసిన అమౌంట్ కూడా మీకే ఖర్చు పెడతాను అని చెప్పా. ఆ విధంగానే ఉన్నాను. సో ఎవరికైనా హెల్ప్ కంటే వాళ్ళకి చేయడం ఇలా చేయడం తప్ప నేను ఫ్రీ సర్వీస్లో ఇలాంటివన్నీ కూడా ఆ రోజు నుంచి మానేస్తానండి. లైవ్స్ ఎప్పుడు చేస్తారు అనుకుంటే మాత్రం లైవ్స్ చేస్తాను ఖచ్చితంగా. మనకి 1 lakh subscribe cross అవ్వనండి, అప్పుడు కావాలంటే లైవ్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే మనకి upstox సంబంధించి సో చాలా మంది ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, upstox giveaway ఏమైంది, మీరు giveaway ఎప్పుడు ఇస్తున్నారు అనేసి అడుగుతున్నారు. సో ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా ఎప్పుడు ఇస్తాను అనేది ఖచ్చితంగా నేను చెప్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ upstox అనేది నేను giveaway స్టార్ట్ చేసిన రోజు నేను ఆ వీడియోలో ఒకటి చెప్పా, మీరు కావాలంటే బాగా చూడండి ఒకసారి కావాలంటే కూడా. upstox వీడియోలో నేను ఏం చెప్పానంటే మనకు అప్పుడు సబ్స్క్రైబర్లు వచ్చి 20,000 మంది ఉన్నారు. సో నేనేం చెప్పాను, సగం మంది మీరు చేసుకున్న అంటే ఒక్క అకౌంట్ మీరు చేసుకున్న దానికి 400 రూపీస్ అయితే మనకి రెఫరల్ అమౌంట్ అయితే వస్తుంది, మన బ్యాంక్ అకౌంట్ పడుతుంది డైరెక్ట్గా. సో ఉన్నప్పుడు నేనేం చెప్పానంటే 10,000 మెంబర్స్ చేసుకున్నా కూడా నేను మీకు అమౌంట్ ఇవ్వగలుగుతా. ఫస్ట్ మీకు నా కన్ఫర్మేషన్ కోసం ఒక 1000 మంది, మొత్తం 10,000 మంది చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక 1000 మంది చేసుకోండి. 1000 మంది చేసుకుంటే మనకి 4 lakhs rupees amount అయితే వస్తుంది. 1000 దాంట్లో 2 lakhs rupees మీకు కన్ఫర్మేషన్ కోసం ఒక నలుగురికి 50,000 చొప్పున నలుగురికి మీ అకౌంట్కి అమౌంట్ పంపిస్తాను అనేసి ఆ రోజు నా వీడియోలో క్లారిటీగా చెప్పాను నేను.
చెప్పంగా సో చాలా మంది చేసుకున్నారు, కానీ సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. ఒక 200 మంది దాకా చేసుకున్నారు, అకౌంట్స్ అయితే ఓపెన్ చేసుకుని సక్సెస్ఫుల్గా చేసుకున్నారు. రిమైనింగ్ అంతా పెండింగ్లోనే ఉండింది. సో వాళ్ళు చేసుకోలేదు. చాలా మంది నన్ను కామెంట్స్ పెట్టి మీరు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, మళ్ళీ మీరు జనాలను ఫ్రాడ్ చేస్తారంటే, నేను ఏ రోజు ఎప్పుడు కూడా ఫ్రాడ్ చేయను. ఆ రోజు క్లారిటీగా వీడియోలో చెప్పా, మీరు చేసుకుంటే నాకు అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ మీకు నేను ఇవ్వగలుగుతా. సో సగం అమౌంట్ నేను మొత్తం కూడా ఇస్తాను చెప్పలా, సగం అమౌంట్ మీకు ఇస్తా, రిమైనింగ్ అమౌంట్ నేను ఏం చేస్తాను కూడా మీకు క్లారిటీ చెప్పా. మన సబ్స్క్రైబర్ కోసం, సర్వీస్ కోసం యూజ్ చేయడం. సో ఇలాంటి హెల్పింగ్ ఎవరిని అడిగితే మన వాళ్ళు, మన ఫ్యామిలీ అంటే మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీలో ఎవరిని అడిగితే వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనే ఒక ఉద్దేశంతో నేను ఇస్తాను అని చెప్పి చెప్పాను ఆ రోజు. సో అంతవరకు బాగానే ఉంది చెప్పాను. సో చాలా వరకు చేసుకోవాలి. కొంతమంది చేసుకున్న వాళ్ళు ఏంటంటే ప్రెషర్ పెట్టడం అయితే జరిగింది, ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అనేసి. నేను మీరు చేసుకుంటే నాకు వస్తే అమౌంట్ అది మీకు నేను ఇవ్వగలుగుతాను, కానీ నేను ఎలా ఇవ్వగలుగుతానో ఒకసారి మీరు క్లారిటీగా ఆలోచించండి. మీరు చేసుకుంటేనే కదా నేను ఇవ్వగలుగుతాను. సో మీరు చేసుకోకుండా నేను ఎలా ఇవ్వగలుగుతాను చెప్పండి. అప్పుడంటే 400 రూపీస్ ఉంది ఒక రెఫరల్కి, ఇప్పుడు అది అమౌంట్ వచ్చి 500 రూపీస్ చేశారు. సో నేను చెప్పా మీకు, ఇన్ కేస్ ఒకవేళ మీరు ఆ వీడియోలో ఇంకో రివీల్ చేశారు, మీరు ఇన్ కేస్ మీరు చేసుకోకపోయినా కూడా పర్వాలేదు, మీకు మేము ఒక ఆఫీస్ అయితే సెటప్ చేస్తున్నాము. సో కొన్ని రోజులు టైం పడుతుంది. యాక్చువల్గా ఈ జనవరి ఫస్ట్ వీక్లోనే పెడదాం అనుకున్నాం. కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల ఒక 5 మెంబర్స్, అంటే నాకు కాదు మా ఫ్రెండ్స్ ఒక 5 మెంబర్స్తో ప్లాన్ చేసుకుంటున్నాం మేము. వాళ్ళు కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల వాళ్ళు లోన్స్ పెడితే రాకుండా కొంచెం క్యాన్సిల్ అవ్వడం వల్ల డిలే అయ్యింది. ఈ మంత్లో అలా ప్లాన్ చేస్తున్నాం. ఈ మంత్ కుదరకపోయినా ఫిబ్రవరిలో ఖచ్చితంగా పెడేస్తాం. సో మీకు ఆ రోజు చెప్పానంటే మీకు stockmarket సంబంధించి ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి. సో చాలా మంది చేస్తున్నారు బయట కన్సల్టెన్సీ పెట్టి, ఒక్కొక్క పర్ మంత్కి ఒక పర్సన్ దగ్గర 5,000 నుంచి 10,000 రూపాయల దాకా అయితే వసూలు చేస్తున్నారు. అంటే ట్రైనింగ్ ఇస్తారనమాట, ఎలా చేయాలి, ఎలా మీ దగ్గర అమౌంట్ ఉంటుంది, అమౌంట్ ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా పెట్టాలి, ఎంత డబ్బు మనం ఎలా గెయిన్ చేసుకోవాలి అనేది చెప్తారు. అలాంటిది నేనేం చెప్పానంటే మన సబ్స్క్రైబర్లకి నేను ఫ్రీగా మా వాళ్ళకి చెప్పి నేను మీకు జూమ్ క్లాసులు అయితే అటెండ్ చేస్తున్నాను. సో దాంట్లో మీరు ఒక 1 మంత్ వరకు మీరు ఫ్రీగా ట్రైన్ అవ్వండి. సో ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. సో ఫ్రీగా మీరు అమౌంట్ ఫస్ట్ సంపాదించుకునే నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోండి. మీరు సంపాదించుకోవడం ఒక 30,000 రూపాయలు నెలకి సంపాదించుకునే మార్గం మీకు చూపిస్తాను. సో చేసుకున్న తర్వాత మీకు నచ్చిన తర్వాత కంటిన్యూ అవ్వండి అనేసి నేను ఆ వీడియో కూడా చెప్పాను. సో మొన్న కూడా చాలా మంది అడిగితే అది కూడా చెప్పాను నేను. కామెంట్స్లో చాలా మంది అడుగుతున్నారు, చెప్పా వెయిట్ చేయండి, ఖచ్చితంగా పెడతాను. ఎవరైతే చేసుకున్నారో నా దగ్గర మొత్తం మెయిల్లో ఉంటాయి, మీ ఫోన్ నెంబరు, మీ మెయిల్ ఐడి, మీ నేమ్తో సహా నాకు మెయిల్కి అయితే upstox ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి వస్తుంది. వాళ్ళకి నేను లింక్ అయితే ఫార్వర్డ్ చేస్తాను, ఖచ్చితంగా నేను ఆఫీస్ ఓపెన్ చేస్తాను, ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పాను. సో అక్కడ దాకా బాగుంది. మళ్ళీ ఎప్పుడు ఇస్తారు అనేసి ఏదేదో మాట్లాడుతూ చేస్తాను, మీరు చేసుకుంటే నేను ఇస్తాను. సో ఇప్పుడు కూడా చెప్తున్నాను, upstox అనేది చాలా మంది ఏంటంటే అది ఒక ట్రేడింగ్ సంబంధించి చాలా మంది లాస్ అయిపోతారు, మోసపోతారు అంటారు. ఎక్కడ ఎవరు మోసపోయేది ఉండదండి. upstox అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించిన సంస్థ. సో టాటా కంపెనీ, మెయిన్గా టాటా కంపెనీది. టాటా కంపెనీ ఎక్కడ మోసం చేయడం లేదు. టాటా కంపెనీ అనేది ఒక్క రెఫరల్కి వాళ్ళు 500 రూపీస్ ఇస్తున్నారు. మీరు జస్ట్ మీరు మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో మీ వాట్సాప్లో చాలా కాంటాక్ట్స్ ఉంటాయి. మీరు ఒక 10 మందికి రెఫర్ చేసుకున్నా కూడా 5,000 రూపాయలు ఈజీగా ఒక 10 నిమిషాల్లో మీరు సంపాదించుకోవచ్చు. నేను చెప్పేది అదే, మీరు గివ్ వేస్ వీటి గురించి ఆలోచించకుండా ఒక జస్ట్ మీరు ఒక అకౌంట్ ఓపెన్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో వాట్సాప్ మీ కాంటాక్ట్స్ ఎంతమంది ఉంటారంటే 100 మంది చేసుకుంటే 50,000 రూపాయలు ఈజీగా అక్కడే వస్తుంది. 10 రోజుకి మీరు ఒక ఇద్దరు చేసుకోండి, 1000 రూపాయలు 1000 రూపాయలు ఒక డైలీ వేజెస్, ఒక కూలీ డైలీ కూలి పని చేసే ఒక వ్యక్తికి ఎంత వస్తుందండి కూలి పని? 300 నుంచి 400 వస్తుంది. సో ఇక్కడ ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీరు 500 రూపాయలు వస్తుంది. మీరు ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ రెఫర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నారో, మీ ఫ్యామిలీలో ఎవరున్నారో రెఫర్ చేసి పెట్టేసుకొని 500 రూపాయలు 500 రూపాయలు వస్తుంది. సో మళ్ళీ కొంతమంది అడుగుతున్నారు, అంత బాగానే చెప్తున్నావు, ఆడ మినిమం మైనస్ బ్యాలెన్స్ పడిపోతుంది మాకు అనేసి. మైనస్ బ్యాలెన్స్ అనేది ఫర్ ఇయర్ వచ్చి -29 రూపీస్ మీరు యూజెస్ చేయకపోతే పడుతుంది. మీరు యూజెస్ చేయండి, రెఫర్ చేయండి, రెఫర్ చేస్తే అమౌంట్ పడదు. ఓకేనా? నేను కూడా వాడుతున్నాను కదా, సో రెఫర్ చేస్తున్నా, నేను ఇన్వెస్ట్ చేసుకుంటున్నా, సో అమౌంట్ అయితే కట్ అవుతుంది ఎక్కడెక్కడ. సో అదే ఆ 59 రూపాయలు చాలా మంది కట్ అయిందంటే మీరు లాస్ట్ ఇయర్ చేసుకున్నారు, ఈ ఇయర్ చేసుకున్నారు, 29 రూపీస్ 29 రూపీస్ యాడ్ అవుతూ ఇట్లా వస్తుంది. సో నేను చెప్పడం ఏంటంటే మీరు రెఫర్ చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా ఉన్నారో రెఫర్ చేసుకుని ఈజీగా అనేది డబ్బులు చాలా ఈజీ సంపాదించుకోవచ్చండి. సో నా దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ నేను <laughs> ఎప్పటి నుంచో చేస్తుంటా, కానీ మీతో నేను పంచుకోమంటే ఇదే నాకు కొంచెం చెప్పాలనుకుంటే నచ్చక కొంచెం భయం. మీతో ఎందుకు చెప్పాలంటే మీరు మాడే మాటలకి ఎందుకు మనం హెల్ప్ చేయాల్సిన అవసరం లేదన్న ఒక ఇదిగా చేస్తాను నేను. ఏదైనా చెప్తే మీరు దాన్ని మిస్అండర్స్టాండ్ తీసుకుంటారు. సో అందుకనేసి నేను ఎక్కడ కూడా మనీ సిరీస్ చేయాలని ఒక వీడియో చేశాను. అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు అయితే చెయ్యండి అనేసి సపోర్ట్ చేశారు, కానీ మీరు అందుకే నేను సపోర్ట్ ఆ వీడియోస్ చేద్దామని కూడా ఆపేసాను నేను. మనీ సిరీస్ మీకు డబ్బులు మనం ఫ్రీగా అంటే చాలామంది ఫేక్ యాప్స్ చెప్పి దాంట్లోకి వెళ్ళి ఇన్వెస్ట్ చేసుకుని డబ్బులు పోగొట్టుకునేది ఒకటి చెప్తాను. నేను ఎక్కడ కూడా ఇన్వెస్ట్ చేసి డబ్బులు సంపాదించుకునే మెథడ్ నేను ఎక్కడ చెప్పను. అలాంటి వాటిల్లోనే నేను చాలా సక్సెస్ అయితే సాధించి ఇప్పుడు నేను కానీ స్క్రీన్ షాట్ వేస్తాను. నేను నిన్న ఒక్కరోజు నా రెఫరల్ లింక్ ద్వారా చేసుకున్న వాళ్ళు నిన్న ఒక్కరోజు నేను మా మదర్ సంబంధించి లింక్ అయితే పెట్టాను. నేను upstox సంబంధించి ఒక్క రోజులో నేను ఎంత సంపాదించాను కింద నేను పక్కన స్క్రీన్ షాట్ వేస్తాను చూడండి. ఒకే ఒక రోజు జస్ట్ అలా ఉంటుంది అమౌంట్ అనేది. ఎక్కడ ఒక రూపాయి మనం పెట్టి సంపాదించుకునేట్టు నమ్మద్దండి ఎప్పుడు కూడా. సో ఫ్రీగా వచ్చేటివి, మా ఫ్రీగా వచ్చేటివి అనే అంటే కూడా దాంట్లో కూడా ఇదిగా ఉంటుంది ఫ్రీగా అంటే. సో వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. నేను చెప్పే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు అప్పుడు కూడా ఇలాంటి అవకాశాలు వస్తుంటాయి, వచ్చినప్పుడు అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. మీరు ఇదంతా థాట్ అంతా వదిలేసి జస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఒక 5 మెంబర్స్ మీరు రెఫర్ చేసుకున్న రోజు కూర్చొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మంచి ఇన్కమ్ అయితే దీనిలో గెయిన్ చేసుకోవచ్చండి. మీరు స్టాక్లో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా మందికి మిస్గైడ్ చేస్తూ ఉంటారు. స్టాక్లో మీరు ఏం ఇన్వెస్ట్ మీకు నాలెడ్జ్ ఉంటే, సో నేను కావాలంటే మా ఆఫీస్ ఓపెన్ అవుతాను ఖచ్చితంగా మీకు అయితే నేను లింక్స్ పంపిస్తాను. ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి మెయిల్స్కి డైలీ ఒక 3 మెంబర్స్ వరకు అయితే పంపిస్తాను. చూసుకొని మీరు అలా ట్రైన్ అయ్యి మీరు అలా వచ్చిన అమౌంట్ కూడా ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా చేసుకోండి. ఓకేనా? సో ఇది upstox సంబంధించి. ఇంకా చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ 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 చెప్తున్నా, మిమ్మల్ని ఎవరిని నేను బలవంతంగా చెప్పడం లేదు. మీకు నచ్చి మీరు ఇన్వెస్ట్ చేసుకోకుండా ఇలా ఫ్రీగా ఎర్న్ చేసుకోవాలని ఒక ఆలోచన మీకు ఉంటేనే చేసుకోండి. మళ్ళీ ఎందుకంటే నువ్వు చెప్పామని చేసుకున్నావు అని అంతా మాట్లాడదండి. ఎందుకంటే ఎక్కడ నేను డబ్బులు పెట్టమని చెప్పి మీకు ఎప్పుడు కూడా చెప్పను. ఈ ఛానల్ ఉన్నది కాదు నేను ఎవరికి కూడా డబ్బులు పెట్టండి, పెట్టుబడి పెట్టి చేసుకోండి అనేసి నా సైడ్ నుంచి అయితే రాదండి. ఓకేనా? మళ్ళీ క్లారిటీ చెప్తున్నా. ఓకేనా? ఇప్పుడు ఒక ఆఫర్ ఉంది, మంచి ఆఫర్. ఎందుకంటే ఒక రోజుకి ఒక ఇద్దరు చేసుకున్నా 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఒక రెఫర్కి 500 రూపాయలు ఉంటుంది అనమాట. అందుకని చెప్తున్నాను నేను, లేకంటే దాన్ని ప్రమోషన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఓకేనా? సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. ఓకేనా?
సో ఓకే అండి, ఇదైతే ఈరోజు కామెంట్ సెక్షన్కి సంబంధించి Q&A episode సంబంధించి అప్డేట్స్ అయితే. మీకు ఎవరైనా నన్ను ఇంకేదైనా క్వశ్చన్స్ అడగాలంటే మన ఛానల్లో రెగ్యులర్గా 2 టైమ్స్ అయితే Q&A episodes అయితే రన్ అవుతాయి. మీరు ఎవరైనా నన్ను అడగాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ మీరు ఒక వీడియో పెడతాను. నేను వీక్లీ 2 టైమ్స్ అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Q&A episode అయితే స్టార్ట్ అవుతుంది మన ఛానల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అంటే మీకు ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే అక్కడ అడగండి అనేసి ఆ వీడియో కింద మీరు హ్యాష్ ట్యాగ్ యూస్ చేసి చెప్పాను కదా, హ్యాష్ ట్యాగ్ yokshas కానీ హ్యాష్ ట్యాగ్ kaasaramrajesh కానీ టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీరు ఏదైతే అడగాలనుకుంటున్నారో ఆ క్వశ్చన్ అయితే అక్కడ అడగండి. ఖచ్చితంగా ఆ కామెంట్స్ సంబంధించి నేనైతే వీడియోస్ అయితే చేస్తానండి. ఓకే, thank you అండి.